మన శరీరానికి ఎంతో చలువ చేసే ఈ కర్బూజా జ్యూస్లో ఈ సబ్జా గింజలు కూడా వేసుకుందాం. ఈ సబ్జా గింజలు వేసుకోవడం వల్ల మనము చాలా చల్లదనాన్ని ఇస్తుంది, ఆరోగ్యానికి చాలా శక్తిని ఇస్తుంది. ఎనర్జీ డ్రింక్ ఇది బాగా. ఇప్పుడు ఇవి గ్లాసులోకి తీసుకుందాం మనము ఈ కర్బూజా జ్యూస్ని. చాలా మంచిది ఈ జ్యూసు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మా ఖర్జూర కాయతో పాటు ఇందులో డ్రై ఫ్రూట్స్, సబ్జా గింజలు వేస్తే చాలా హెల్తీ. ఈ వీడియోలో చూడండి ఎలా తయారు చేయాలో. ఈ కర్బూజా కాయని ముందుగా నీట్గా ఈ పొట్టు మొత్తం తీసుకోవాలి. జ్యూస్ తీసుకోవాలంటే పొట్టు అంతా క్లీన్గా చేసుకొని పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా తీస్తే ఇదంతా నీట్గా వచ్చేస్తుందండి. లోపల ఉండే సీడ్స్ కూడా తీసేసుకోవాలి. పీలర్తో రాదు ఇది, చాక్తోనే మంచిగా వస్తుంది. ఈ సమ్మర్లో ఈ కర్బూజా జ్యూస్ అనేది మనకి చాలా ఆరోగ్యానికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో ఈ లోపల ఉండే సీడ్స్ అన్నీ తీసేసుకొని మనం నీట్గా పీసెస్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాగ మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇవి ఖర్జూరపు కాయలు, ఇవి కూడా కొంచెం వేసుకుంటే బాగుంటాయి. ఇందులో సీడ్స్ తీసేసి విత్తనాలు కూడా కొన్ని ఇందులో వేద్దాము. ఇప్పుడు ఈ కర్బూజా ముక్కల్ని వేసుకుందాం ఫస్ట్. ఇందులో కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి ఈ ముక్కలు కొంచెం మనకు కావాల్సిన వేసుకోవచ్చండి. మనం ఎన్ని ఎంత జ్యూస్ కావాలనుకుంటే అంత. దీనికి ఇవి సరిపోతాయి. ఒక గ్లాస్ పాలు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే ఈ ఇవి కూడా వేస్తే అక్కడక్కడ క్రిస్పీగా తగులుతుంటాయి. ఈ జీడిపప్పులు, ఈ వాల్నట్టు, ఈ ఖర్జూరము ఇవి కూడా వేస్తే అక్కడక్కడ తగులుతా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. చాలా బాగుంటుంది. మనం పంచదారకు బదులు తేనె వాడుకుందాం. ఇందులో తేనె వేసుకుంటున్నా, షుగర్ వాడట్లేదు. షుగర్కి బదులు తేనె ఒక రెండు టేబుల్ స్పూన్లు తేనె వేసాను. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం దీన్ని. జ్యూసు మెదిగిపోయింది మెత్తగా, మనం గ్లాసులోకి తీసుకుందాం దీన్ని. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.